హలో హాయ్ అండి. మరొక సనాతన ధర్మం కోసం తెలుసుకుందాం. మన భారత వివాహిత స్త్రీలు అంటే హిందూ స్త్రీలు ఇక్కడ కుంకుమ, ఇక్కడ సింధూరం వాడతారు. రెండు వేరు వేరు మెటీరియల్ వాడతారు. దేనికో తెలుసా? సింధూరం అనేది భర్త యొక్క ఆయుర్దాన్ని పెరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి సింధూరం వాడతారు. ఇక్కడ ఇక్కడ బొట్టు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవారు, వివాహిత స్త్రీలు పెట్టుకోవచ్చు. ఇది చెయ్యి తగిలితే జస్ట్ చెరిగిపోద్ది. ఇక్కడ సింధూరం అనేది అది చెరగదు. కనీసం మూడు రోజులైనా సరే స్నానం చేసినా అది ఉంటుంది. అంటే సీతాదేవి రావణాసురుడు కిడ్నాప్ చేసిన తర్వాత పదకొండు నెలల పద్నాలుగు రోజులు ఆ బందీగా ఉంచినప్పుడు సింధూరం చెదరకుండా ఉండగలిగింది. రాముడి ఆరోగ్యాన్ని పెరగడం కోసం, అతను బాగా ఉండడం కోసం. అందుకే రెండు వేరు వేరు మెటీరియల్ వాడతారు. ఓకేనా? డౌట్ క్లారిఫై అయిందా? బాయ్.